ఇండియా గేట్ వద్ద బెస్ట్ ఫోటోలు ఎలా తీయాలి? India Gate photography tip. India Gate ఢిల్లీలోని అత్యంత ప్రసిద్ధి చెందిన చారిత్రక స్మారకం. ఈ వీడియోలో ఇండియా గేట్ వద్ద ప్రొఫెషనల్ లుక్ ఫోటోలు ఎలా తీయాలి అనే విషయాన్ని పూర్తి వివరంగా చూపిస్తున్నాం. ఈ వీడియోలో మీరు తెలుసుకునే విషయాలు: ఇండియా గేట్ ఫోటోగ్రఫీకి బెస్ట్ టైమింగ్ ఉదయం, సాయంత్రం, రాత్రి. Mobile and camera settings, best angles and posing ideas, family, couple and solo photo ideas, social మీడియాకు పర్ఫెక్ట్ షాట్స్ ఎలా తీయాలి. ఈ video travel lovers, photography beginners, YouTubers, Instagram Creatorsకి చాలా ఉపయోగపడుతుంది. ఢిల్లీ వెళ్తున్నారా? ఇండియా గేట్ వద్ద ఫోటోలు తీయడానికి ముందు ఈ వీడియో తప్పక చూడండి. ఇండియా గేట్ ఫోటోషూట్ ఢిల్లీ గుండెల్లో చిరస్మరణీయ క్షణాలు. ఢిల్లీ గుండెల్లో నిలిచిన భారత గౌరవ చిహ్నం ఇండియా గేట్. ఈరోజు మనం ఇక్కడ ఒక ప్రత్యేకమైన ఫోటోషూట్ అనుభవాన్ని మీకు చూపించబోతున్నాం. ఫోటోగ్రఫీ ప్రేమికులకి, ట్రావెల్ లవర్స్కి ఈ వీడియో ఒక విజువల్ ట్రీట్. ఇండియా గేట్ 1921లో నిర్మాణం ప్రారంభమై 1931లో పూర్తయిన ఈ మహాస్మారకం ప్రథమ ప్రపంచ యుద్ధంలో ప్రాణాలు అర్పించిన 70,000కి పైగా భారత సైనికుల జ్ఞాపకార్థం నిర్మించబడింది. ఈ ప్రదేశం కేవలం టూరిస్ట్ స్పాట్ మాత్రమే కాదు, ఇది దేశభక్తికి ప్రతీక. ఇండియా గేట్లో ఫోటోషూట్ చేయడానికి ఏ. ఉదయం 6 నుంచి 8 గంటల మధ్య, బి. సాయంత్రం 5 నుంచి 7 గంటల మధ్య అత్యంత అనుకూలం. సాయంత్రం లైట్లు వెలిగిన తరువాత ఇండియా గేట్ గోల్డెన్ కలర్లో మెరిసిపోతుంది. ఇది ఫోటోగ్రఫీకి పర్ఫెక్ట్ మోమెంట్. డ్రెస్సింగ్ చాలా ముఖ్యం మిత్రులారా. ఏ. తెల్లని లేదా లైట్ కలర్ డ్రెస్సులు, బి. ట్రెడిషనల్ చీరలు, కుర్తాలు, సి. కపుల్స్ అయితే కలర్ కోఆర్డినేషన్. ఇండియా గేట్ బ్యాక్డ్రాప్లో సింపుల్ డ్రెస్సు కూడా రాయల్గా కనిపిస్తుంది. ఫోటోషూట్లో కొన్ని మ్యాజిక్ యాంగిల్స్. ఏ. లో యాంగిల్ నుంచి ఇండియా గేట్ మొత్తాన్ని క్యాప్చర్ చేయడం, బి. నడుస్తూ తీసిన క్యాండిడ్ షాట్స్, సి. లాన్ మీద కూర్చుని న్యాచురల్ స్మైల్. ఫోటోలో పోజ్ కాదు, ఫీలింగ్ కనిపించాలి. ఇండియా గేట్ ఫ్యామిలీ ఫోటోషూట్కు బెస్ట్ ప్లేస్. పిల్లల నవ్వులు, తల్లిదండ్రుల గర్వం, కపుల్స్ మధ్య ప్రేమ, ప్రతి ఫ్రేమ్ ఒక జ్ఞాపకం. కొన్ని ముఖ్యమైన సూచనలు. ఏ. డ్రోన్స్కు అనుమతి లేదు. బి. ట్రైపాడ్ వాడకానికి పరిమితులు. సి. సెక్యూరిటీ నియమాలు పాటించాలి. డి. ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఫోటోలు తీయాలి. రాత్రివేళ ఇండియా గేట్ లైటింగ్లో అది ఒక కలలా కనిపిస్తుంది. లాంగ్ ఎక్స్పోజర్ ఫోటోలు ఇక్కడ అద్భుతంగా వస్తాయి. ఇండియా గేట్లో తీసిన ఒక ఫోటో ఒక జ్ఞాపకం కాదు, ఒక భావోద్వేగం. ఇండియా గేట్ గొప్పతనాన్ని సంగ్రహించడానికి వివిధ కోణాల నుండి షూట్ చెయ్యండి. ముఖ్యంగా సూర్యోదయం లేదా సూర్యాస్తమయ సమయంలో లైటింగ్ సరిగ్గా ఉన్నప్పుడు. 42 మీటర్ల పొడవు, 138 అడుగుల ఉన్న ఇండియా గేట్ ఎర్రటి భరత్పూర్ రాతితో నిర్మించిన తక్కువ పునాదిపై ఉంది మరియు సూర్యరశ్మి నమూనాలతో కూడిన ఫ్రైస్ పైన ఉన్న భారీ సార్నిస్ అచ్చుకు దశలవారీగా పెరుగుతుంది. పైభాగంలో ఉన్న నిస్సారమైన గోపురంను వార్షికోత్సవాల సందర్భంగా మండే నూనెతో నింపడానికి ఉద్దేశించబడింది. ఇండియా గేట్ వద్ద ఫోటోషూట్ కోసం ఉదయం లేదా సాయంత్రం వేళల్లో మంచి లైటింగ్ ఉన్నప్పుడు వెళ్ళండి. గేట్ యొక్క గొప్పతనాన్ని వివిధ కోణాల నుండి బంధించండి. కొత్త నిబంధనల ప్రకారం ఆహారం, బ్యాగులు తీసుకువెళ్లడం నిషిద్ధం. ఫోటోలు, వీడియోలు తీయవచ్చు, కానీ వీడియో రికార్డింగ్పై కొన్ని పరిమితులు ఉండవచ్చు. కాబట్టి సహజ భంగిమలతో గేట్ బ్యాక్డ్రాప్లో అందమైన చిత్రాలు తీయవచ్చు. ఫోటోషూట్కు చిట్కాలు. ఏ. సరైన సమయం. సూర్యోదయం లేదా సూర్యాస్తమయ సమయాల్లో లైటింగ్ చాలా బాగుంటుంది. గేట్ త్రివర్ణ పతాక రంగులలో ప్రకాశిస్తుంది. బి. వివిధ కోణాలు. గేట్ యొక్క ఎత్తును, దాని నిర్మాణ అందాన్ని సంగ్రహించడానికి దగ్గరగా, దూరంగా వివిధ కోణాల నుండి ఫోటోలు తీయండి. సి. భంగిమలు. కూర్చుని, నిలబడి, నడుస్తున్నట్లు లేదా గేటును చూస్తున్నట్లు సహజమైన భంగిమలు ప్రయత్నించండి. ఇది సన్నిహితమైన అనుభూతినిస్తుంది. డి. బ్యాక్గ్రౌండ్. గేట్ యొక్క విశాలమైన దృశ్యాలతో పాటు దాని చుట్టూ ఉన్న పచ్చదనాన్ని కూడా ఫోటోలలో చేర్చండి. ఈ. కొత్త నియమాలు. ఆహారం, పెంపుడు జంతువులు, పెద్ద బ్యాగులు తీసుకురాకూడదు. ఫోటోలకు అనుమతి ఉన్నప్పటికీ వీడియో రికార్డింగ్పై చెక్ చేయండి. రాత్రివేళ. రాత్రిపూట గేట్ లైటింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్ని కూడా ప్రయత్నించవచ్చు. సమీప ప్రాంతాలు. ఇండియా గేట్ దగ్గర ఉన్న రాష్ట్రపతి భవనం, పార్లమెంట్ భవనం వంటి వాటిని కూడా మీ ఫోటోషూట్లో చేర్చవచ్చు. మీ ఫోటోషూట్కు సంబంధించిన మరిన్ని వివరాల కోసం మీరు న్యూఢిల్లీ టూరిజం వెబ్సైట్ను తనిఖీ చేయవచ్చు లేదా స్థానిక అధికారులను సంప్రదించవచ్చు.
పద పద పద. సరే పద.
అది చూడు, ఇటు చూడు. హ్యాండ్ వాష్ అయింది అది. పూలు మా పూలు పెట్టారు.
పద పదండి.
ఇది బ్యాంక్.
డాడీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా వేస్ట్ చేసుకుంటాం.
ఏంటంట?
ఆర్టులు చూడు, ఆర్టులు ఆర్టులు చూడమ్మా.
సరే, చూద్దాంలే పద.
మా ఛానల్ను ఎందుకు సబ్స్క్రైబ్ చేయాలి? ఈ ఛానల్లో మీకు తెలుగు ట్రావెల్ వ్లాగ్స్, చారిత్రక ప్రదేశాల పూర్తి వివరాలు, photography and video making tips, India లోని ఫేమస్ టూరిస్ట్ ప్లేసెస్ గైడ్, ఇవన్నీ తెలుగులో సులభంగా అందిస్తాం. ఇలాంటి వీడియోలు మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మీ అభిప్రాయం చెప్పండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? ఇండియా గేట్ వద్ద మీకు నచ్చిన ఫోటో స్టైల్ ఏది? కామెంట్లో తప్పకుండా చెప్పండి. ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో అందమైన ప్రయాణంతో.